గమనించండి, ఈ స్క్రీన్ రికార్డింగ్ మీరు బాగా గమనించండి. ఇది ఈరోజు రాజు న్యూస్ ఛానల్లో ఉన్నటువంటి వారు పెట్టినటువంటి వీడియోస్. ప్రతి ఒక్క వీడియోని కూడా బాగా గమనించండి. ఏది కూడా చాలా వీడియోస్ వరకు 100కు మించి పోలేదు. ఈ రాజు న్యూస్ ఛానల్ ఎంత తపన పడుతుంది అంటే, రేటింగ్ పెంచుకోవటానికి ఎంత తాపత్రయం పడుతుందంటే, లేనిపోయినటువంటి వార్తలను కథనం చేసి జనాల్ని మభ్యపెట్టి రేటింగ్ పెంచుకోవటానికి ఎంత ఘోరంగా చూస్తుందో చూడండి. అందులో షాలేం రాజు గారు అరెస్ట్ అంటూ కూడా ఒక అసత్య వార్త వ్యాపకం చేస్తున్నారు. మీరు బాగా గమనించండి. ఆ ఛానల్లోకి వెళ్ళి మనం వీడియోస్ చూస్తే ఏది కూడా ఏమి ఉండవు. ఎవరి వ్యూస్ అయితే పోతాయో వాళ్ళ పేర్లు పెట్టుకొని అసత్య ప్రచారాలను చేస్తూ ఈ రాజు న్యూస్ ఛానల్ ప్రవర్తిస్తుంది. ఈ ఛానల్ బైకాట్ చేయండి అందరూ కూడా. ఇది ప్రజలకు మేలు కలిగించేది కాదు. రెండు వర్గాల మధ్య కుమ్ములాట పెట్టేటువంటి ఛానల్ ఇది. ఈ ఛానల్ దరిద్రం అన్నమాట, దరిద్రపు ఛానల్ అన్నమాట. మంచిని కోరేటువంటి ఛానల్ కాదు, ప్రజల మధ్య సామరస్యతను కోరేటువంటి ఛానల్ కాదు. విభేదాలు పెట్టి ఒక వర్గాన్ని తక్కువ చేసి హీనపరిచేటువంటి ఛానల్ ఇది. లేనిపోటున్నటువంటి మాటల్ని అనని మాటల్ని అన్నట్టుగా చేసి చిత్రీకరించి ప్రజలను అసత్యంలోకి నడిపించడానికి ప్రయత్నిస్తున్నటువంటి ఛానల్ ఇది. దయచేసి ఈ రాజు న్యూస్ ఛానల్ చూసే వాళ్ళందరూ కూడా ఈ ఛానల్ని బాయ్కాట్ చేయండి. వీడి బండారం చూడండి, ఒక్క రోజులో వాడి వ్యూసే ఉండవు అసలు. కేవలం షాలేం రాజు గారి మీద అక్కసుతో క్రైస్తవ సమాజ